ఆశీర్వాదకరమైన ఈ గొప్ప వాగ్దానాల్లో నువ్వు స్వతంత్రించుకోవాలంటే ఈ బెత్తడంత ఆయుష్కాలమే. దేని చూసి మిడిసిపడుతున్నావు? దేని చూసి ఎగురుతున్నావు? మా నీట బుడగలాగా టప్పును పేలిపోతావు ఎప్పుడు. అర్థమైందా? వ్యర్థమైనటువంటి ఈ జీవితంకి నీ శరీరాన్ని అప్పగించి పరిశుద్ధాత్మకు ఆలయముగా దేవుడు తన స్వరక్తాన్ని ధారపోసి నిన్ను కొంటే మా దేవుడికి అవమానం కలుగునట్లుగా, దుష్టుడికి ఆనందం కలుగునట్లుగా నువ్వు ప్రవర్తించుకో. దేవుడు అంటున్నాడు, అలా నువ్వు ప్రవర్తిస్తే నీకు ఆపద కలుగుద్ది. నీకు ఆపద కలిగినప్పుడు నేను నవ్వుతా ఉంటా, నీ మొర నేను వినను. ఏమా చెప్పట్లేదా? చెప్పట్లేదా? మరి ఏది ఆత్మ సంబంధమైన సూచనలు? చాడు విజయంతో నిరూపించాడు. దేవుడు అంటున్నాడు, మీరు విజయానికి వారసులు. అసలు నీకు శ్రమ రాకూడదు, నీకు యుద్ధం రాకూడదు, నిన్ను ఎవరు ఏమి అనకూడదు, నీ జోలికి ఎవరు రాకూడదు. ఏమా ఏదో ప్రశాంతంగా పది నిమిషాలు ప్రార్థన చేసుకుంటావు, ఒక ముద్ద తింటావు, పడుకుంటావు, లేస్తావు, మళ్ళీ గుర్తొస్తే ఏదో ఒక వాక్యం చదువుతావు. ఆ చదివిన వాక్యానికి కూడా పరిశుద్ధాత్మతో కూడిన మర్మాలతో నాకు ఆ సత్యాన్ని బయలుపరచని అడగవు. ఏమా రోజుకు ఐదు అధ్యాయాలు చదవాలి. ఏమైంది చదివితే? ఏమా రోజుకు ఐదు అధ్యాయాలు చదవాలి, బైబిల్ పూర్తి చేయాలి. ఉపయోగం ఏంటి? రోజుకు ఒకటే చదువు. కానీ పరిశుద్ధాత్మ శక్తిని ఆశ్రయించి నువ్వు చదువుచుండగా వాక్యంలో ఉన్న మర్మయుక్తమైన జ్ఞానం ఏంటో దేవుడు నీకు బోధించినట్లుగా నువ్వు జీవవాక్యం చదవాలి. అదొక ఆచారంగా పెట్టుకుంటే ఎట్లా? ఆచారాలంటే అయ్యో కాదు, అర్థమైందా? రోజు క్రమంగా నేను బైబిల్ చదవాలి, ఐదు అధ్యాయాలు చదవాలి, అదొక ఆచారమా నీకు? బైబిల్ ఎందుకు చదువుతున్నావు? దేవుని యొక్క మనోవాంఛ ఏంటో తెలుసుకోవడానికి చదువుతున్నావు, దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోవడానికి చదువుతున్నావు, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో గ్రహించడానికి చదువుతున్నావు. అవునా? అటువంటి చిత్తం నీకు తెలియకపోతే వాక్యాన్ని అక్షర జ్ఞానంతోనే నువ్వు చదువుతుంటే దేవుడి దగ్గర ప్రార్థన చేయి. అయ్యా అక్షరము చంపును, ఆత్మ జీవింపజేయును అన్నావు, నీ పరిశుద్ధాత్మ జ్ఞానము నాకు లేందే మర్మయుక్తమైన పరిశుద్ధాత్మ ఆవేశం వలన పుట్టిన ఈ గ్రంథంలో నుంచి నాకు ఒక మొక్క కూడా అర్థం కావట్లా. దేవుని స్తోత్రం. ఆచారం అంటే ఏమనుకుంటున్నావు? ఏమా అసలు ఆచారాలంటే ఏంటో ముందు తెలుసుకుని మాట్లాడండి. అవునా? రోజుకి నేను పది అధ్యాయాలు చదవాలి, ఎందుకు ఆచారం నీకు? ఏమా ఏం చదువుతున్నావో అది నీకు తెలియాలి. అవునా? జీవము కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి నీకు ఇంగ్లీష్ రావక్కర్లా, నువ్వు నీకు డిగ్రీ పట్టాలు అక్కర్లా. చదువు రాని పామరులు సృష్టికర్త అయిన దేవుని యొక్క సత్య సువార్త ప్రకటించినట్టుగా దేవుడు వారిని ఎన్నుకును. దేవుని స్తోత్రం.